అండి, welcome to Durgalakshmi vlogs. మన చిన్నప్పుడైతే ఎక్కువ ఈ సేమియా పాలైస్ కొనుక్కుని తినేవాళ్ళం కదా, అది ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్ సేమియా తీసుకోవాలి. ఇదే మనం మనకి ఇది రో గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇదైతే వేగిన తర్వాత ఇందులోనే పాలు వేసుకోవాలి. నేను రెండు గ్లాసులు పాలు వేస్తున్నాను, మీకు ఎన్ని కావాలితే అన్ని వేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఎక్కువ దగ్గర పడిన అవసరం లేదండి, సేమియా జస్ట్ సేమియా ఉడికితే సరిపోతుంది. ఇలా సేమియా అయితే మనకి ఉడికిపోయిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అది వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత కలిపేసుకుని ఒక కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార అయితే తీపి ఎంత తింటారో అంత వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి పంచదార కరిగేదాకా. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాసేపు అయితే చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనకి ఐస్ పెట్టే మౌల్డ్స్ ఉంటాయి కదా, అందులో అయితే ఈ సేమియా పాల పాలనైతే వేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దాంట్లోని వేసేసుకోండి. ఇలా కొద్దిగా వెలుతుంచండి, బాగా నిండుగా పోసేయకుండా. ఇలా అన్నీ మొత్తం అన్నట్లో పోసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుని ఫైవ్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు ఉంచేసుకోండి. ఇలా ఉంచుకుంటే మనకి ఐస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా అయితే ఇష్టంగా కూడా తింటారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ఐస్ అయితే కొద్దిగా వాటర్లో ఇలా పెట్టామంటే వచ్చేస్తుందండి. ఇలా జస్ట్ టూ మినిట్స్ పాటు ఇలా పెట్టేసుకున్నామంటే ఐస్ అయితే ఊడైతే వచ్చేస్తుంది. ఇలా తీసేసుకోవాలి ఒకటొకటిగా. ఇలా తీసేసుకుంటే చక్కగా చూడండి ఐస్ ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుంటుంది. కరెక్ట్గా వచ్చింది ఐస్ అయితే. ఇలా మొత్తం అన్నిటిని తీసేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా సేమియా పాలైస్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.